ఎకరాలు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి రెండు కోట్ల ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఎకరాలు చేసింది అధ్యక్ష అంటే యాభై తొమ్మిది శాతం పెరిగింది అధ్యక్ష పంట దిగుబడి అన్ని రకాల పంటలు కలిపి ఆ రోజు కోటి మెట్రిక్ టన్నులు అప్పులు తెచ్చి అన్ని బిల్డింగ్స్ కట్టామని చెప్తున్నారు చాలా సంతోషం అధ్యక్ష ఏం బిల్డింగ్లు కట్టారు అధ్యక్ష సెంట్రల్ జైలు కూలగొట్టిండ్రు పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది అక్కడ హాస్పిటల్ కట్టిన అధ్యక్ష అదే హాస్పిటల్ ఊరవతలు కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష పురాతనమైన జైలు కూడా అక్కడ ఉండేది అక్ష అక్కడ ఎంజీఎం నుండి ఎంజీఎం లో సరిగా స్టాఫ్ లేరు అధ్యక్ష దాన్ని డెవలప్మెంట్ చేయకుండా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టారు ఆ ప్లేస్లో ఎందుకు కట్టారంటే వీళ్ళకి పర్సంటేజ్ల కోసం కట్టారు అధ్యక్ష ఈరోజు సెక్రటేరియట్ పాత భవనాన్ని కూలగొట్టారు అధ్యక్ష అంత పెద్ద భవనాన్ని అన్ని కోట్ల విలువైన భవనాన్ని కూలగొట్టాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష దాన్ని ఇంకొక గాంధీ హాస్పిటల్లో ఇంకొక నిమ్స్ హాస్పిటల్లో చేసి పేదవాళ్లకు హాస్పిటల్ని కేటాయించి ఈ సెక్యూరిటీ బిల్డింగ్ ఇంకా ఎక్కడైనా కట్టుంటే అది అదే ఆస్తి కూడగట్టినట్టుంది ఉన్న ఆస్తులను ధ్వంసం చేసి కొత్త ఆస్తులు కట్టుకున్నది ఎవరి కోసం మీ కోసం కట్టుకున్నారు మీ పర్సంటేజ్ల కోసం కట్టుకున్నారు ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇన్లు ఎక్కడా కూడా నిరుపేదలకు కట్టలేదు అధ్యక్ష అధ్యక్ష వంద సార్లు నేను సీఎం గారిని గత సీఎం గారిని అడిగాను అధ్యక్ష స్థలాలు ఉన్న వాళ్ళకి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వండి వాళ్ళు ఒక్క షెడ్ అన్న వేసుకుంటారు అంటే మేకెక్కడ ఉండాలి కోడెక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి బిడ్డెక్కడ ఉండాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని కనీసం ఒక వంద బెడ్రూమ్ హౌజ్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇవ్వలేదు అధ్యక్ష ఆ ఇచ్చిన బెడ్రూమ్ ఇల్లు కూడా ఈరోజు ఎలక్షన్ల ముందు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకున్నారు అధ్యక్ష నిరుపేదలకు ఎవరికి ఇవ్వలేదు అధ్యక్ష ఈరోజు బోర్బండ పోదాం అధ్యక్ష ఇక్కడ నుంచి బోర్బండకి వెళ్దాము అక్కడ వాళ్ళు టైల్స్ వేసుకొని వాళ్ళు సెల్ఫులు కట్టుకొని పది పది వేలకు కిరాయిలకు ఇచ్చుకుంటున్నారు అధ్యక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు వీళ్ళు చేసిన పనులన్నీ కూడా దుర్వినియోగం చేశారు అధ్యక్ష అప్పులు తెచ్చి నిరుపేదలకు ఉపయోగపడి పని ఒక్కటి కూడా చేయలేదు అధ్యక్ష స్కూల్ డెవలప్ చేయలేదు ఉన్న హాస్పిటల్ డెవలప్ చేయలేదు స్టాఫ్ స్టాఫ్ను రిక్రూట్ చేయలేదు విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ ప్రభుత్వం అధ్యక్ష మనం తెలంగాణ తెచ్చుకున్నది నీళ్లు నిధులు నియామకాలు ఈ రోజు నీళ్లు కృష్ణా జిల్లాలను ఆంధ్రాకి అమ్ముకుంటున్నారు అధ్యక్ష ఒక్కటి నేను అడుగుతా అధ్యక్ష పక్క రాష్ట్రాలు అన్నప్పుడు ఫ్రెండ్షిప్ గా ఉండాలి అధ్యక్ష సీఎం కేసీఆర్ కుటుంబం అయ్యో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భోజనం చేస్తారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి కుటుంబం వచ్చావు సీఎం కేసీఆర్ ఇంట్లో భోజనం చేస్తారు అధ్యక్ష వాళ్ళ వెనకాలనేమో కేటీఆర్ గారు వెళ్తారు అధ్యక్ష మామూలుగా ఇద్దరు సీఎంలు కూర్చున్నప్పుడు తప్పకుండా వాళ్ళ చీఫ్ సెక్రటరీ వీళ్ళ చీఫ్ సెక్రటరీ ఉండాలి ఇద్దరి సీఎంల మధ్యలో ఏం సంభాషణ జరిగిందన్నది ప్రజలకు తెలియదు అధ్యక్ష ఇన్నిసార్లు వీళ్ళు కలిసినా కూడా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది ప్రజలకు తెలియదు అధ్యక్ష మళ్ళీ వచ్చినాక ఆంధ్ర మీద బయట తిడతారు అధ్యక్ష లోపల మాత్రం భోజనాలు చేసుకుంటారు కేటీఆర్ గారు ఏం మాట్లాడుకున్నారంటే వాళ్ళు ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు నాకు సంబంధం లేదని వచ్చి ఈయన ప్రెస్ ముందడ చెప్తాడు అధ్యక్ష ఈ రోజు సెంట్రల్ లో నీటి వనరుల గురించి మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది ఇక్కడ నుంచి పోయారు ఎవరెవరు పోయారు ఎప్పుడు సీఎం పోయారు అది ఒకసారి చెప్పమని అని అధ్యక్ష ఈరోజు కేంద్రాన్ని ఎందుకు బద్నాం చేస్తున్నారు అధ్యక్ష ఈ రోజు మోడీ గారితో మీరు సత్సంబంధాలు ఎందుకు పెట్టుకోలేదు ఈరోజు యాదాద్రి విషయంలో యాదాద్రి విషయంలో చిన్నజీఆర్ స్వామిని ఎంకరేజ్ చేశారు ఈ రోజు ఆయన ఒకటి కట్టుకుంటే అక్కడ మోడీని పిలిచిందని ఈ రోజు మోడీని పక్కకు పెట్టేసి మోడీతో సంబంధాలు లేకుండా సెంట్రల్ ఫండ్స్ తెచ్చుకోకుండా ఈ రోజు కేంద్రం ఇవ్వడం లేదని భద్రం చేయడం తప్ప అధ్యక్ష ఈ రోజు కేంద్రాన్ని దూరం పెట్టింది వీళ్ళు కేంద్రం ఫండ్స్ ఉపయోగించుకోండి వీళ్ళు చాలా ఫండ్స్ ఈ రోజు రిటర్న్ పోయినాయి అధ్యక్ష కేంద్ర ప్రభుత్వ నిధులు దాని వైఫల్యం పూర్తిగా గత ప్రభుత్వం నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష దయచేసి ప్రగల్భాలు పలకండి ఈరోజు తెలంగాణ లాభాల బాటలో ఉన్న తెలంగాణను కాంగ్రెస్ పార్టీ మీకు అప్ప చెప్పింది నష్టాల బాటలోకి వెళ్ళి నిరుపేదల జీవితాలు మీరు బాగు చేయలేదు కేవలం పెద్దవాళ్ళని బాగు చేశారు పేదోళ్ళని ఎక్కడున్న వాళ్ళని అక్కడ ఉంచారు ఈ వాస్తవాలను ఒప్పుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష ఏంది అధ్యక్ష ఇట్లా ఇంతమంది మంత్రులు మధ్య మధ్యలో చేస్తే మేము ఎట్లా మాట్లాడగలుగుతాం అధ్యక్ష వాట్ ఇస్ దిస్ అధ్యక్ష సరే హౌ ఏం చేస్తాం అధ్యక్ష రావు ప్లీజ్ అధ్యక్ష కానీ మీరు సార్ ఇప్పుడు ఐదుగురు మంత్రులకు అవకాశం ఇస్తారు సార్ మీరు శ్రీధర్బాబు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారు సీతక్క మన సారీ మన కొండా సురేఖ గారు జూపల్లి గారు ఇంతమంది మంత్రులకు ఇచ్చి నన్ను మధ్యలో ఇన్నిసార్లు డిస్టర్బ్ చేసి నా ఫ్లో డిస్టర్బ్ చేసే ఇది ఒక కుట్ర సార్ ఇది కూడా అన్యాయం సార్ ఇది అధ్యక్ష మా సోదరి సరే ఒక విషయంలో ప్రజలు కూడా చూస్తున్నారు అధ్యక్ష మా సోదరిమణి సురేఖ గారు ఒక మాట అన్నారు హాస్పిటల్ ఊరవతలు ఉండాలన్నట జైలు ఏమో నడి ఊర్లు ఇది ఏం ప్రేమ అధ్యక్ష ప్రజలు ప్రజలు ఇబ్బంది పడొద్దు వరంగల్ నడిబొడ్డున ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే ప్రజలకు మేలవుతుందని ప్రజల కోసం నడిపొడ్డున మేము ఆసుపత్రి కడితే దాన్ని కూడా మా సోదరి తప్పుపడితే నేను అది వారి విజ్ఞత వదిలేస్తా అధ్యక్ష ఇకపోతే వైద్యం కూడా నిర్లక్ష్యం చెప్పారు వాళ్ళు వాళ్ళ భార్యలకు వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది సార్ వారు మాట్లాడితే నేను సమాధానం మాట్లాడు ఎట్లా ముగించాలి సార్ మీరు ఎనిమిది మంది అరడజన్ మంది మంత్రులకు మధ్యలో ఇంటరప్ట్ చేస్తే నేను ఎట్లా మాట్లాడాలి సార్ అధ్యక్ష మా సోదరి వైద్యం నిర్లక్ష్యం అయిందన్నారు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాములో నేను బిడ్డ సర్కారు దవాఖానకనే పాటలు వస్తే మా హయాములో పోదాం పదబిడ్డ సర్కారు దవాఖానకనే గొప్పగా ప్రభుత్వ ఆసుపత్రులు చేశాం ఆ రోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు ముప్పై శాతం అయితే ఈ రోజు డెబ్బై ఎనిమిది శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు జరుగుతా ఉన్నాయి ఇది మా ప్రభుత్వ పంతీ నిదర్శనం సో నేను మాట మాట చెప్పగలుగుతాను కానీ ఐ డోంట్ వాంట్ టు ఐ డోంట్ వాంట్ టు అధ్యక్ష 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 ఈ రాష్ట్రం అనేక గొప్ప విజయ విజయాలను కూడా సాధించింది అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో కోటి ముప్పై లక్షల ఎకరాలు సాగైతే అధ్యక్ష ఈ సంవత్సరం రెండు కోట్ల ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఎకరాలు యాభై తొమ్మిది శాతం అదనంగా సాగు సాధించాం అధ్యక్ష వానకాలంతో పోటీ పడేలా యాసంగి సాగు జరుగుతా ఉంది పక్క రాష్ట్ర కూలీలు వచ్చి ఇలా తెలంగాణలో ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష గత సంవత్సరం వరి ఉత్పత్తి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నులకు పెరిగింది అధ్యక్ష పౌర సరఫరా సంస్థ ద్వారా రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోటి నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో మూడు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల విలువైన ధాన్యం మాత్రమే కొనుగోలు చేస్తే ఇప్పుడు అదే సంస్థ గత సంవత్సరం ఇరవై ఏడు వేల ముప్పై ఏడు కోట్ల విలువైనటువంటి ధాన్యాన్ని కొన్నది అధ్యక్ష అంటే నలభై నాలుగు వందల ఎనభై మూడు శాతం వడ్ల కొనుగోలులో వృద్ధి సాధించిన అధ్యక్ష తొమ్మిదేళ్లలో రైతుల నుంచి లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల విలువైన ధాన్యాన్ని కొనుగోలు కొనుగోలు చేసిన అధ్యక్ష ఇది నిజంగాదా అధ్యక్ష అధ్యక్ష అన్ని రకాల పంటలు కలిపి రా మేము అధికారంలోకి వచ్చినాడు కోటి కోటి మెట్రిక్ టన్నుల పంట దిగుబడి వస్తే ఇవాళ నాలుగు రెట్ల అధ్యక్ష నాలుగు కోట్ల మెట్రిక్ టన్నుల పంట దిగుబడి తెచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇరిగేషన్ లో దాదాపు వాళ్ళ విజ్ఞత లేకపోతే వాళ్ళ వాళ్ళకు వదిలేద్దాం మీరు కొద్దిగా పీపుల్ ఆర్ వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం స్పీకర్ గారు సభా నాయకుడు చూసుకుంటారు ఎల్ఏ మినిస్టర్ గారు కంట్రోల్ చేసుకోవాలి అధ్యక్ష నిజాలు చెప్తుంటే వినే ఒప్పుకే లేకపోతే ఎట్లా అధ్యక్ష వాళ్ళకు మీరు కన్క్లూడ్ చేయండి ప్లీజ్ అధ్యక్ష పదిహేను నిమిషాలు అధ్యక్ష ఫిఫ్టీన్ మినిట్స్ అధ్యక్ష ఇరిగేషన్ అధ్యక్ష ఇరిగేషన్ లో దాదాపు అధ్యక్ష రెండు వందల టీఎంసీల కొత్త రిజర్వాయర్ల సామర్థ్యాన్ని ఇలా మేము రాష్ట్రంలో ఏర్పాటు చేసినాం అధ్యక్ష రెండు వందల టీఎంసీలు అంటే టీఎంసీల రిజర్వాయర్లు కొత్తగా ఈ రాష్ట్రంలో రావాలంటే దానికి డబ్బు ఖర్చు కాదా అధ్యక్ష అధ్యక్ష ఒక కాళేశ్వరం గానీ పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ మిడ్మానేర్ గాని గౌరవెల్లి కానీ కల్వకుర్తి నెట్టంపాడు భీమా తుమ్మిల్ల ఈ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడం దాదాపు రెండు వందల టీఎంసీల కొత్త రిజర్వాయర్ల సామర్థ్యం తెచ్చిన అధ్యక్ష అదేవిధంగా విద్యుత్ విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు మెగావాట్లకు పెంచిన అధ్యక్ష కొత్తగా ముప్పై మూడు జిల్లా కలెక్టరేట్లను పదహారు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలతో చేపట్టి ఇరవై ఐదు కలెక్టరేట్లు పూర్తి చేసిన అధ్యక్ష రోడ్ల అధ్యక్ష కొత్తగా ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్ల డబుల్ లైన్ రోడ్లు మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల ఫోర్ లైన్ రోడ్లు ముప్పై తొమ్మిది కిలోమీటర్